హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చాలామంది కూడా గ్రూప్ టూ ఫలితాలు వచ్చిన తర్వాత చాలామంది అభ్యర్థులు కూడా అన్న మేము పరీక్ష రాసిన తర్వాత కూడా మాకు మార్కులు తక్కువ వస్తున్నాయని చెప్పేసి కూడా చాలామంది అభ్యర్థులు ఫోన్ చేస్తూ ఉన్నారు, మెసేజ్ చేస్తూ ఉన్నారు. అయితే ఇంకొంతమంది మా ఓఎంఆర్ షీట్లు కూడా రాలేదు, మా మార్కులు కూడా చూపెట్టలేదు అని చెప్పేసి కూడా ఇంకొంతమంది అభ్యర్థులు కూడా మెసేజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే మన గ్రూప్ టూ సంబంధించి కూడా కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, ఎన్ని మార్కులు వస్తే మనం హోప్స్ పెట్టుకోవచ్చు అని కూడా నేను వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరైతే వీడియోని తప్పకుండా స్కిప్ చేయకుండా చూడాల్సిందిగా కోరుతున్నాను. అలాగే అందరూ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. అండ్ చాలామంది అభ్యర్థులు అడుగుతూ ఉన్నారు ఇంకొంది ఏంటంటే మా మార్క్స్ మాకు కనిపించలేదు అని చెప్పేసి. అభ్యర్థులు నాకు తెలిసి మీరు ఓఎంఆర్లో ఏదో ఒక బ్లండర్ మిస్టేక్ చేసి ఉంటారు కాబట్టి మీ మార్కులు వాడు అవ్వపడలేదు అని చెప్పేసి కూడా అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే మీరు ఓఎంఆర్లో ఏదో చిన్న తప్పు చేసి ఉంటారు. ఇప్పుడు సపోజ్కి నాలుగు పేపర్లు ఉన్నాయి కదా, పేపర్లో రెండు రెండో రెండో పేపర్లో రెండు అని చెప్పేసి వేసి కింద మళ్ళీ రెండు దగ్గర బబ్లింగ్ చేయకుండా ఉండే అట్లాంటి చిన్న చిన్న తప్పు చేయడం వల్ల కూడా మీరు మైనస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎందుకంటే మొన్న ఒక అభ్యర్థి కూడా ఫోన్ చేసి అన్న నాకు ఫైనల్కి కీ చూసుకుంటే నాకు మూడు వందల యాభై దాకా వస్తున్నాయి కానీ ఆ రెండో పేపర్లో బబ్లింగ్ చేయడం మర్చిపోయినా అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కానీ మనం ఏం చేయలేం పరిస్థితి. కాబట్టి మళ్ళీ కూడా చెప్తున్నా, నిరుద్యోగ అభ్యర్థులు ధైర్యంగా ఉండండి, ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, నైరాశ్యంలో పోవాల్సిన అవసరం లేదు. చాలామంది నిరుద్యోగులు అన్నా డిప్రెషన్ గురవుతున్నాం అన్నా సుమారు గత పది సంవత్సరాల కూడా చదువుతూ ఉన్నాం, అయినా కానీ పేపర్ ప్యాటర్న్ వేరే తిరుగు ఉంటుంది, చదివింది కాకుండా వేరే తిరుగు ఉంటుంది. ఎప్పుడైనా సరే మాకు కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పేసి కూడా చాలామంది నిరుద్యోగులు అంటూ ఉన్నారు. వాస్తవానికి ఇక్కడ పాపం ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్న నిరుద్యోగ అభ్యర్థులందరికీ ఇప్పుడు కొంచెం ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే జాబ్ వస్తే ఓకే, కానీ జాబ్ రాకుంటే పరిస్థితి ఏందో ఏం అర్థం కాదు. ఎందుకంటే ఇటు ప్రైవేట్ జాబ్ చేయాలా, ఇటు చదవాలా, లేదంటే ఇటు పెళ్ళి పెళ్ళి సంబంధించి కొంతమంది కొంచెం ఇష్యూ వస్తుంటుంది, ఇట్లా కుటుంబ ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది పెడతా ఉంటాయి. ఎందుకంటే ఇన్ని రోజులు ప్రిపరేషన్లో ఉండి సుమారు ఒక ఏడు ఐదు ఆరు సంవత్సరాలు ప్రిపరేషన్లో ఉండి మళ్ళీ ఇప్పుడు జాబ్ రాకుంటే మళ్ళీ ప్రిపరేషన్ కావాలా, లేదంటే ప్రైవేట్ జాబ్ చూసుకోవాలా, ఏం చేయాలో ఎటు అర్థం కాని తోచని పరిస్థితి, అగమ్య గోచరంగా ఉంటుంది వాళ్ళ పరిస్థితి, ఎటు అర్థం కాదు, ఏం చేయాలో అర్థం కాదు. ఎందుకంటే ఆ ఏజ్ అట్లా, ఆ ఏజ్ అటువంటిది, ఏం చేయాలో అర్థం కాదు, ఏం చేయాలో తోచదు, ఎవరు సమాధానం చెప్పాలో ఏం అర్థం కాదు, ఆ బాధ కూడా ఎవరు చెప్పుకోలేం. ఫస్ట్ కక్కలేక మింగలేక మధ్యలో మనం మనమే కుమిలి కుమిలి పోతాం అనమాట. కాబట్టి ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నాకు తెలిసి అభ్యర్థి గారు నేను ఒకటే చెప్తున్నా బా, జాబ్ రాని వాళ్ళు కూడా ఏం కాదు. ఎందుకంటే గ్రూప్ టూ మిస్ అయిన వాళ్ళు group three కూడా ఉంది నెక్స్ట్, అవి పదమూడు వందల పోస్టులు ఉన్నాయి కాబట్టి మీరు దగ్గర దగ్గర మిస్ అయిన వాళ్ళకి group three వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి group three result వరకు కూడా వెయిట్ చేయండి. లేదు ఇక మీ చదివి చదివి మాకు అయిపోయింది, ఇక మాకు ఓపిక లేదు, మాకు ఇంట్రెస్ట్ లేదు ఉద్యోగాల మీద అనుకుంటే ఏదో ప్రైవేట్ జాబ్ చూసుకుని ప్రయత్నం చేయండి. లేదంటే నువ్వు చదువుకున్న నాలెడ్జ్ నీ దగ్గర ఉంది కాబట్టి ఆన్లైన్ క్లాసెస్ చెప్పడం, లేకపోతే మెంటర్షిప్ లాంటివి చేయడమా, లేకపోతే ఆన్లైన్ టెస్ట్ సిరీస్లు చెప్పడమా, లేదంటే టీచింగ్ ఫీల్డ్లో ఏదో ఒకటి చూసుకునే ప్రయత్నం చేయొచ్చు. ఇంకా అది మీ ఇష్టం, వాటెవర్, ఆన్లైన్ క్లాసులు చెప్పుకోవడం ఏదో ఒకటి చేయొచ్చు. ఎందుకంటే చదివిన నాలెడ్జ్ అయితే అడిగిపోదు. అండ్ అలాగే group one సంబంధించి కూడా చాలామంది అభ్యర్థులు తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగిందని చెప్పేసి కూడా చాలామంది అభ్యర్థులు మనం చెప్తా ఉన్నారు. వాస్తవానికి నాకు కూడా ఇది కొంచెం నిజమే అని చెప్పేసి అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఒక అన్న ఒక అభ్యర్థి నాకు ఫోన్ చేయడం జరిగింది. ఒక అన్న ఆయన రెండు వేల లెవెన్లోనే రెండు వేల పదకొండులోనే ఒక తక్కువ మార్కులతోనే మిస్ అయిందంట. వాస్తవానికి ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాడు. ఆల్రెడీ ఉద్యమ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. తెలంగాణ ఉద్యమం గురించి కూడా మొత్తం క్లియర్గా తెలుసు. అయినా ఉద్యమం పేపర్లో నాకు అంత తెలిసిన వాడిని, అంత చదివి నన్ను సుమారు పది సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నామయ్యా. నాకు ఉద్యమ చరిత్రలో నూట యాభై మార్కులకు ఒకటి అరవై డెబ్బై వేయడం జరిగింది. వాస్తవానికి నేను వన్ థర్టీ వన్ ట్వంటీ వరకు వస్తాయి అనుకున్నా, కానీ నేను తెలుగు మీడియం అభ్యర్థి కాబట్టి నాకు అన్యాయం జరిగిందని చెప్పేసి కూడా అభ్యర్థి వాపోతా ఉన్నా. ఆ ఒక్క అభ్యర్థి కాదు, చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు కూడా తెలుగు మీడియం అభ్యర్థులకి గ్రూప్ వన్లో అన్యాయం జరిగిందని చెప్పేసి కూడా చాలామంది అంటా ఉన్నారు. మనకు కూడా ఇది వాస్తవం అని చెప్పేసి అనిపిస్తూ ఉంది. అవసరమైతే దీని మీద tspsc చైర్మన్ గారికి ఒక రిప్రజెంటేషన్ ప్రయత్నం చేద్దాం. మళ్ళొకసారి తెలుగు మీడియం అభ్యర్థుల పేపర్లు అన్నీ కూడా రీవాల్యుయేషన్ చేయవలసిందిగా అని చెప్పేసి కూడా ఒకసారి మన రిప్రజెంటేషన్ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. అవసరమైతే వచ్చే group one పరీక్షలో తెలుగు తెలుగుని అర్హత పెట్టాలి, తెలుగు పేపర్ని అర్హత పేపర్గా పెట్టాలి. ఒక వంద మార్కులు నూట యాభై మార్కులు పెట్టి తెలుగులో అర్హత సాధిస్తేనే group one అని చెప్పేసి కూడా అట్లా పెట్టే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే అంటే ఇప్పుడు ఏది ఇక్కడ ఏదో ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులైనా సరే మీరు రాసింది సరే మీకు వచ్చిన సంతోషం, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు లేదు ఇక్కడ ఏదో మైనస్ చేయాలని చెప్పేసి కాదు, కానీ అందరూ ఒకేసారి చదివిన వాళ్ళకి ఫైనల్ జాబ్ వస్తుంది. కానీ కొంచెం ఇంగ్లీష్లో అయితే రాసుకుని రాసుకున్నా మన కాపీ రైటింగ్ పోతున్నా కానీ సరే అని చెప్పేసి వాళ్ళు దిద్దే ప్రయత్నం ఉంటుంది. తెలుగులో అయితే బ్రీఫ్ రాసుకున్న పోయినా కానీ ఇక అర్థం కాని పరిస్థితి ఉన్నది. చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు కూడా ఇదే చెప్తా ఉన్నారు, తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగింది, మార్కులు తక్కువ వేసారు అని చెప్పేసి కూడా. ఎందుకంటే బీటెక్ అయిపోయిన వాళ్ళు వాళ్ళు అయిపోయిన ఇంగ్లీష్లో కొంచెం పర్ఫెక్ట్గా ఉంటారు కాబట్టి ఇంగ్లీష్ రైటింగ్ బాగుంటుంది కాబట్టి ఇంగ్లీష్లో అయితే కొంచెం మన ఏమంటారు కలిపి రైటింగ్ కూడా ఉంటుంది కాబట్టి కొంచెం అర్థమైన కాకుండా అట్లా మార్కులు వేసుకుంటూ పోయారు అని చెప్పేసి కూడా చాలామంది అభ్యర్థులు అడుగుతూ ఉన్నారు. అలాగే సరే దీని గురించి కూడా చెప్పే ప్రయత్నం చేద్దాం. అండ్ group two సంబంధించి మళ్ళీ ఒకసారి మాట్లాడదా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్న అభ్యర్థులారా, ఒక three fifty five three fifty above ఉన్న వాళ్ళు హోప్స్ పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇక త్రీ ఫిఫ్టీ బిలో ఉన్న వాళ్ళు చెప్పలేము, ఇక కొంచెం ఉంటుంది. Three fifty three three fifty మూడు వందల యాభై మార్కులకు ఎక్కువ ఉన్న వాళ్ళు కొంచెం హోప్స్ పెట్టుకోండి. అంటే వన్ is two ప్రకారం పిలిచినా కానీ మ్యాక్సిమం మీరు పదహారు వందల లోపు ర్యాంకు, పది వందల లోపు ర్యాంకు ఉన్న వాళ్ళు కొంచెం హోప్స్ పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మళ్ళీ group two వచ్చిన వాళ్ళు కొంతమంది group1 పోవచ్చు, లేదంటే వేరే కొంచెం ఏదైనా ఆల్టర్నేటివ్ ఒకవేళ ఏమైనా వాళ్ళు మిస్ అయితే మీకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ group three ఉంది. group three కాకపోతే మీకు ఏది మిస్ అయినా మళ్ళీ అవసరమైతే సివిల్ మీకు సివిల్స్ రాసింది ఎవరికి తెలుసు, ఎందుకంటే ఎవరిని ఎవరు తక్కువ అంచనా వేయకూడదు. నేను మాత్రం ఒకటే చెప్తున్నా అభ్యర్థులారా, మీరు సక్సెస్ అయినా సక్సెస్ అయినా కాకపోయినా నేను మాత్రం ఎల్లప్పుడూ మీ అంటూనే ఉంటా. మీకు ఏ బాధ వచ్చినా, ఎట్లా మోటివేషన్ కావాలన్నా, సబ్జెక్ట్ గురించి ఏదైనా కావాలన్నా అన్న ఇట్లా మాకు కొంచెం మోటివేషన్ చేయాలని అట్లా అని చెప్పి నాకు ఏ మెసేజ్ పెట్టినా నేను వెంటనే రెస్పాండ్ అయ్యే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఎన్నో రాత్రులు కష్టపడి ఎన్నో రాత్రులు నిద్రలే నిద్రలేని రాత్రులు కట్టి కష్టపడి చదువుకుంటా ఒక పూట తిని తినకుండా చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు చదివినారు. వాస్తవానికి చదివిన అభ్యర్థులకు కొంచెం మార్కులు రాలేదన్న అసలు ఆ పేపర్ కూడా ముగ్ధమ్మ పేపర్ కూడా అసలు ఏం పేపర్ ఇచ్చినా అని group2 సంబంధించి కూడా ఎటు అర్థం కాలేదని చెప్పేసి కూడా చాలామంది అభ్యర్థులు తీవ్ర నైరాశ్యంలో ఉన్నారు. అందుకని చెప్పేసి నేను కూడా రెండు నుంచి వీడియో చేయలేదు. ఎందుకంటే కొంచెం మీరు కూడా బాధలో ఉంటారు మళ్ళీ ఇక. ఎందుకంటే ఇక్కడ సమ్ ఏదో చిన్న ఒక సినిమాలు ఉంటుంది, ఇది సఫరింగ్ is personal అని చెప్పేసి. ఎందుకంటే అది పర్సనల్, ఆ బాధను ఎవరు చెప్పుకోలేము ఫ్రెండ్స్. నేను చెప్తున్నాను, నేను చెప్పినంత మాత్రాన కూడా మీ బాధ తీరుద్దని చెప్పట్లే, కానీ ఆ సఫరింగ్ అనేది పర్సనల్, అది మనమే అనుభవిస్తాం. ఆ బాధ ఎవరు చెప్పాలో అర్థం కాదు, ఎవరు చెప్పుకున్నా తగ్గదు కూడా అది. ఎందుకంటే మనం కష్టపడ్డాం కాబట్టి మనకు తెలుస్తుంది ఆ బాధ ఏందని చెప్పేసి. ఒక మార్కులు తక్కువ వచ్చేసరికి ఇంత కష్టపడి కూడా తక్కువ వచ్చినాయని చెప్పేసి మనకే అనిపిస్తుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. group three ఉంది, group three కాబట్టి దాని అమ్మ ఇంకోటి ఉంటుంది. అంతేగాని మీరు డిప్రెషన్ పోవాల్సిన అన్న కొంచెం ఏవో థాట్స్ వస్తున్నాయని చెప్పేసి అవసరం లేదు. ఎందుకంటే నీ జీవితం జీవితం ఇది, జీవితం పోతే ఏదో ఉంటేనే ఏదో సాధించుకుంటాం. ఎంత రాబోయే నీకు నీ ఏజ్ తిప్పి కొడితే మా అయితే ఇరవై ఐదు ముప్పై ఉంటాయి అంతేనా? యాభై అరవై సంవత్సరాలు కూడా సాధించిన వాళ్ళు మస్తు మంది ఉన్నారు. మన కేఎఫ్సీ సంబంధించిన ఫౌండర్ అయితేనేమి చాలామంది యాభై అరవై సంవత్సరాల తర్వాత కూడా సాధించిన వాళ్ళు మస్తు మంది ఉన్నారు. కాబట్టి ఇటువంటి ఏం పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసుకోకుండా మళ్ళీ యాప్కి చదువుకోవడం ఏదో ఒకటి చేసుకునే ప్రయత్నం చేయండి. మళ్ళీ అవసరమైతే జాబ్ క్యాలెండర్ కోసం కూడా పోరాడే ప్రయత్నం చేద్దాం.